తెలంగాణ, ఛత్తీస్గఢ్.
అంటే మేజర్ జీవితం అంతా ఛత్తీస్గఢ్లో ఉన్నారా మీరు? ఇంత ఎక్కువ జీవితం
20 సంవత్సరాలు అక్కడ ఉన్నాను.
20 సంవత్సరాలు ఛత్తీస్గఢ్లో ఉన్నారు. ఇప్పుడు ఏ లెవెల్ ఉండే మీకు పార్టీలో మీ హోదా?
అంటే ఇక్కడ 15 సంవత్సరాలు ఉన్నట్టున్నా, అక్కడికి మొత్తం 30 సంవత్సరాలు అట్లా.
30 సంవత్సరాలు. మీకు మీరు ఇప్పుడు సరెండర్ అయ్యే టైంకు ఏ స్థాయి పాత్ర ఉన్నది మీకు? మీ డిజిగ్నేషన్ ఏముంది అక్కడ?
దుస్తులు కుట్టడానికి దాని
కొన్ని విభాగాలు ఉంటాయి.
కొన్ని విభాగాలు ఉంటాయి. ఒక్కొక్క దానికి అందరు ఒక్కడే పని చేయరు కదా, అలాగ అలా విభాగాలు ఉంటాయి కాబట్టి దాంట్లో ఉంది టైలరింగ్లో ఉంది. అంటే అప్పుడు కూడా అక్కడ
అంటే సాయుధ దళంలో ఎంతకాలం పనిచేశారు?
సాయుధ దళం దాదాపు 15 సంవత్సరాలు ఉంది.
15 సంవత్సరాలు ఆర్మీడ్ సాయుధ దళాల్లో పనిచేశారు. అనంతరం
డ్రెస్సులు కుట్టడానికి అక్కడ ఉన్నా కానీ ఇక్కడ అట్లేం కాదు, దళాలనే ఉంది కదా.
ఇక్కడ దళాల్లో ఉన్నారు, యాక్షన్ పనిచేశారు, వేరు వేరు కార్యక్రమాల్లో సీరియస్గా ఉన్నారు. రైట్. ఇప్పుడు మీరు మీ యాక్షన్ ప్లాన్ ఏంది? మీరు మీ మీద కూడా గవర్నమెంట్ రివార్డ్స్ ఇచ్చి ఉంటుంది కదా, ఏదో మీకు ఇక్కడ మీరు ఉన్నట్టు పోలీస్ రికార్డులో మీ పేరు అయితే ఉండి ఉంటుంది కదా,
ఉంటుంది.
మీకు ఎంత రివార్డు ఉన్నది మీ పేరు మీద ఇక్కడ?
వాళ్ళు రివార్డు చెప్పారులే కానీ రివార్డు తీసుకున్నా అని చెప్పినా కానీ.
అందాదా ఎంత ఉండి ఉంటుంది? ఇంత టైం కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండి మనలో దగ్గర ఉండండి. సరే, మీరు కూడా ఏదైతే భూ సమస్య ఉందన్నారో నేను కూడా ఇస్తా, అన్న వస్తారు, మన ఇంకా వస్తారు, మన వాళ్ళు అందరూ, మన ఊరు మన దీక్ష అందరూ వస్తారు. పోదాం, ఎస్పీ గారి దగ్గర పోదాం. అక్కడ కలెక్టర్కి రాయండి, మీరు పోయి వెరిఫై చేసి ఆమె భూమి ఎవరైతే గుంజుకున్నారో ఆక్రమించుకున్నారో ఆ భూమిని తీసి రిటర్న్ ఆమెకి ఇచ్చే విధంగా ప్రయత్నం చేసే దాంట్లో మేము కూడా వస్తాం.
ఖచ్చితంగా ఉంటాం.